చెల్లిస్తున్నాను ప్రభువా. అయా మీ ఘనమైన పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఈ తాటిగొమ్మి సంఘములో ఉపవాసముండి విజ్ఞాపన చేస్తున్నామయ్యా. అయ్యా నశించిపోతున్న ప్రజల కొరకు కన్నీళ్లు కార్చాం ప్రభువా. అయ్యా రోదన చేయు స్త్రీలను కనుగొనుడి అని యిర్మీయా గ్రంథము నాయన తొమ్మిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో పంతొమ్మిది వచనం వరకు మీరు మాట్లాడారు. రోదన చేయు స్త్రీలను కనుగొనుడి. దేవా ఆత్మ సంబంధమైనటువంటి ఓ ప్రభు పరిశుద్ధమైనటువంటి జీవితం జీవిస్తున్న రోదన చేయు స్త్రీలను కనుగొనమని చెప్పారు కదయ్యా. దేవా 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 ఈరోజు నాయన ఉపవాస ప్రార్థనలో అయా మా కుటుంబంలో ఉన్నటువంటి వారు రోదన చేయు స్త్రీలుగా మార్చబడునుగాక. మా సంఘములో ఉన్నవారు కూడా రోదన చేయు ఆత్మతో నింపబడుదురుగాక.
ఆమేన్, ఆమేన్.
అలనాడు ఎస్తేరు తన స్వజనుల కోసం ఎలా మొరపెట్టిందో, అనాథ అయినప్పటికీ తన స్వజనుల రక్షణ కొరకు మారు మనసు కొరకై ప్రార్థన చేసింది. మేము కూడా నాయనా రోదన చేయు వ్యక్తులంగా బిడ్డలంగా ఉండునట్లు సహాయం చేయండి. దేవా దయచేసి దాటిపోవద్దు. దేవా ప్రజలు రకరకాల ఆచారాలు ఆచరిస్తూ నాయనా వారి యొక్క విస్తృత అయామరి తండ్రి చేష్టలకు నాయనా దేవుని ప్రభువా నామమును దూషిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, గేలి చేస్తున్నారు. అయ్యా తండ్రి ఒక్కసారి వారిని చూడండి. మా ప్రార్థన సమాధానము వస్తుంది నాయనా, మా ప్రార్థనలన్నిటికీ జవాబు వస్తుందయ్యా. ఈ ఆగస్టు నెలలో ప్రభువా ఈ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో మా ప్రార్థన దాటిపోవద్దయ్యా. ఈ సంవత్సరము ఏ అంశం కోసమైతే మేము ప్రార్థన చేస్తా ఉన్నామో యేసు నామముల నిశ్చయముగా మా ప్రార్థనలన్నిటికీ జవాబు వచ్చునుగాక. ఈ సంవత్సరము, వచ్చే సంవత్సరం, ఆ పై వచ్చే సంవత్సరం, ప్రతి సంవత్సరం మేము జవాబు పొందుకుందుముగాక. త్రాగుబోతులను రక్షించండి అయ్యా, మోసగాళ్ళను రక్షించండి అయ్యా, వ్యభిచారం రక్షించండి అయ్యా, దొంగలను రక్షించండి అయ్యా, తిరుగుబోతులను రక్షించండి అయ్యా, వ్యసన క్రాంతులను రక్షించండి అయ్యా. సరైనటువంటి నాయన పేరుకు క్రైస్తవులే కానీ పూర్తిగా మారు మనసు లేని బిడ్డలకు నాయన కృప కలిగించండి నాయన. మీకు వందనాలు. దేవా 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 మీరు మాట్లాడారు. యేసు క్రీస్తు ప్రభుల వారు మాకిచ్చే అయా సర్వాంగ కవచమును అయా అయ్యా మేము ధరించుకొని అపవాది అను వాడితో మేము ప్రార్థనలో పోరాడునట్లుగా పోరాటము చేయు ఆత్మకు కలుగునుగాక. దేవా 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 కార్యమును చేయండి, కార్యము చేయండి. ఈ లోకనాథునితో మేము పోరాడునట్లుగా సహాయం చేయండి. అపవాది అనబడిన ఈ లోకనాథునితో మేము నాయన పోరాడి గెలుచున్నట్లు సహాయము చేయండి. మమ్మల్ని మా కుటుంబాన్ని, మమ్మల్ని మా సంఘాన్ని, మమ్మల్ని మా ప్రజలు రక్షించండి.
ఈరోజు ప్రభా హైందవుల పండుగ, వినాయక చవితి పండుగ.
అవునయ్యా.
ప్రజలకు రక్షణ కావాలయ్యా, మారు మనసు కావాలయ్యా.
కావాలయ్యా, కావాలయ్యా, రక్షణ కావాలి.
క్రైస్తవులు సంపాదించినది క్రైస్తవుల ద్వారానైనా అయా కనుగొన్న ప్రతి వస్తువు అయితే అనేకులు వాడుకుంటారు.
అవునయ్యా.
కానీ క్రైస్తవుల ద్వారా ప్రభువా మేలు పొందుకునేటువంటి వ్యక్తులు క్రీస్తు మాత్రం వద్దని అపహాస్యం చేస్తున్నారయ్యా. మూడు మేకులకు నాయనా అయా వ్రేలాడుతున్న వ్యక్తి మూడు మేకులే పీక్కోలేని వాడు దేవుడా అని ఎగతాళి చేస్తున్నారు. అలాంటి వారికి నాయన రక్షణ దయచేయండి, మారు మనసు దయచేయండి, వారి పాపాలు క్షమించమని ప్రార్థిస్తున్నాను.